ఓనా
అబ్బా ఏమిరా
ఏందన్నా ఏదో ఊదుకుంటున్నావు, ఏసీలోకి వచ్చి అంత ఫాస్ట్గా వచ్చి కూర్చున్నావు, ఏమైంది?
ఏడకారి ఏడ దిగుతుందో తెలియలే చెమట. ఎట్టుడా ఎండలో పొద్దున పోయి చీపురుపల్లికి పోయి ఆడ కథ ఏంది కమామేసి ఏంది కనుక్కోరాబో తండ్రికి అన్నాడు. అందుకని చెప్పి పోయినానా. ఆడ పరిస్థితి ఆడిపోతే మింగ పెడతా అని ఆయన కాదురా. అయితే మనకి మనోడికి ఏమన్నా డోసు పెంచడం వల్ల ఏమన్నా ఇట్లా మాట్లాడుతున్నారా, లేకంటే ఏమన్నా తగ్గిందా డోసు ఏమన్నా? తండ్రి లాంటోడు తండ్రి లాంటోడు అంటాడు. ఆమె ఫోన్ చేసి ఈడేంద్ర ఇట్లా మాట్లాడతాడో, తండ్రి ఏందిరా, ఎవర్రా తండ్రి, ఇదేమి కర్మరా నాకు అని చెప్పి ఆమెనే.
ఆమంటే ఎవరన్నా?
ఎవరు ఇంకా విజయం ఎవరు చేస్తారు అమెరికా నుంచి రా స్వామి, ఇంక నాతోనే కదా మాట్లాడేది, నేను తలకాయ ఆడబెట్టుకోవాలరా, తండ్రి లాంటోడు తండ్రి లాంటోడు అంటాడే అని చెప్పి అంటాను. సరే ఆ సాగు ఎందుకు ఇప్పుడు ఆ చీపురుపల్లికి పోతే మనోడే బొత్త అని ఈడు చదవరా అంటే ఆ పక్కేమో కళా వెంకట్రావు ఉండిపోయా. కళా వెంకట్రావు మీరు మా పార్టీలోకి రాండి అని కూడా చెప్పాల చీపురుపల్లిలో ఎవరిని. ఏ గ్రామాల్లో లేకపోయినా కూడా గ్రామాల్లో తండోపతండాలుగా అందరూ వచ్చి మేము మీ పార్టీలో వచ్చాము, మేము మీ పార్టీలో చేరుతాము, ఖచ్చితంగా నిన్ను గెలిపించుకుంటాము, యా నువ్వు మంత్రిగా మాకు ఎన్నో చేసావు, మాకు ఎన్నో పనులు చేసావు నియోజకవర్గానికి అని చెప్పి చెప్తారు. బాగానే ఉన్నది కదా ఇನ್ನು బాగా. ఆడెవరో ఒకరు ఈరోజు నన్ను అడిగినారు, ఆయన కళా వెంకట్రావు మంత్రిగా ఉన్నప్పుడు చీపురుపల్లికి భారీగా అభివృద్ధి చేసినాడు, చాలా చాలా అభివృద్ధి చేసినాడు. రాష్ట్రానికి కూడా రాష్ట్రంలో ఆయనకి ఇచ్చిన శాఖ బాగా ఇది చేసినాడు, బాగుండదు అంతా కూడాను. కనీసం చీపురుపల్లికి కూడా బొత్స సత్యనారాయణ 2 మీటర్లు సీసీ రోడ్డు కూడా వేయలేదు ఈయన వచ్చినాక అని చెప్పి చెప్తున్నారు. ఇంక ఏడాచా రోడ్లో కావాల్సిన కాడికి తింటివి, నీ మేనల్లుడు నువ్వు నీ కథలు అవుట్లు ఏమన్నా లేఅవుట్లు వేసిన వాళ్ళకు ఏమన్నా ఇది ప్రభుత్వ భూమి అని చెప్తే కబ్జాలు ఇసుక రకరకాలుగా చేర్చివి, గంజాయి డ్రగ్స్ రకరకాలుగా చేర్చివి, మైనింగు గనులు అక్రమంగా. ఒకవేళ నీకు నీదైనా కూడా మా పేరు మీద రాపించుకొని మేము వ్యాపారాలు చేసుకుంటామేమో ముందుకు పోతే లతీసో. ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే ఖచ్చితంగా ఏందే ఖచ్చితంగా వీడికి బొక్కే లెక్క బొక్కే తినింది ప్రజల సొమ్ము కదా. ఇప్పుడు కక్కాల భార్య ఏమో వైజాగ్, ఈడేమో చీపురుపల్లి, ఈడేం చేస్తాడో నేను చీపురుపల్లి ఎట్టైనా గెలుస్తాను, ఆడికి పోయి నా భార్యని గెలిపించుకుందామని ఈ ముండేందో పెద్ద అభివృద్ధి చేసిట్టు వైజాగ్కి వచ్చి ఏడెగ చూస్తాడు, ఎందుకో భార్యని గెలిపించుకోవాలని. ఈడిదేమో ఎండిపోతుంది, ఈడిది ఎండి రాలుతుంది ఆడ, అది అందరికీ చూస్తారు. ఇంక మళ్ళీ ఈయన ఆడికి పోయి ఏం చేసేది? ఎవరు చిన్న భాష కాడ ఎండో సత్యనారాయణ మాటలు అంటాడు. ఈడేం మాట్లాడతాడు వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు ఏం చెప్తారు అంటాడు. ఎటన్నా సావని ఈడు గెలిచేదిలే నా మెట్టులే. కళా వెంకట్రావు గెలుస్తాడు ఖచ్చితంగా నా సర్వేలో. నేను పోయించా కదా, పొద్దున పోయించా. కళా వెంకట్రావు గెలుస్తాడు, నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి కూడా చేసుకుంటాడు బాగా. ఆయన ఇంత పెద్ద ఆయన ఆ వయసులో కూడా ఈ వయసులో ఆయనకేమి బ్రహ్మాండంగా పోతాడు, ప్రజలు లేకపోతాడు, గ్రామాలు లేకపోతా ఉంటే అయ్యా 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 అంటా వాళ్ళందరూ కూడా ఈయన బడికి రావడము, ఈయన మాట్లాడడము చేయడము చూశాను. నేను డ్రోన్ ఎగరేసి మరీ రికార్డు తెప్పించా ఆయన పోయినప్పుడు మనుషులు ఎట్టొచ్చారని. మనోడు పోయినప్పుడు అన్న అన్న అని ఉన్నది. ఇంకేం చేయలేము. కళా వెంకట్రావు గెలుస్తాడు, ఎటన్నా పోతారు నైనా, మీకు దండం పెడతాను, నన్ను ఇచ్చిపెట్టండి రా, నువ్వు నాకు ప్రశాంతత లేదురా నైనా స్వామి, ఎండకు తట్టుకోలేకున్నాను.
సర్లే అన్న, ఎండకి తిరిగి వచ్చినావుగా, రెస్ట్ తీసుకోకొచ్చేపు.
సరే సరే మరి ఓకేరా.